ఓం శ్రీ మాత్రే నమః. Bhakthi Bhaskara ఛానల్కు స్వాగతం. వేద జ్యోతిష్యం ప్రకారం కొత్త ఏడాది 2026లో బుధుడు 3 సార్లు తిరోగమనం చెందనున్నాడు. ఈ సమయంలో మిథునం సహా కొన్ని రాసుల వారికి విశేష లాభాలు రానున్నాయి. ఈ జాబితాలో మీ రాశి ఉందేమో చూడండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆంగ్ల నూతన సంవత్సరం 2026లో అనేక గ్రహాలు తిరోగమనం, ప్రత్యక్ష సంచారం చేయనున్నాయి. ఈ నేపథ్యంలో గ్రహాల రాకుమారుడు బుధుడు కొత్త ఏడాదిలో 3 సార్లు తిరోగమనం చెందనున్నాడు. ఇవే దిశలో దాదాపు 69 రోజులు తిరోగమన స్థితిలో ఉంటాడు. బుధుడిని విద్య, రచన, వాక్చాతుర్యం, వ్యాపార సామర్థ్యం, ఆర్థికపరమైన విషయాలకు సంకేతంగా భావిస్తారు. ఇలా బుధుడు తిరోగమన దిశలో ఉన్న కాలంలో మిథునం సహా కొన్ని రాసుల వారికి ఆకస్మిక ధనలాభం కలగనుంది. అంతేకాదు, స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేందుకు లాభదాయకంగా ఉంటుంది. ఈ సందర్భంగా బుధుడి ప్రభావంతో ఏ రాసుల వారికి శుభ ఫలితాలు రానున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. బుధుడు 2026 కొత్త ఏడాదిలో ఫిబ్రవరి 26, 2026 మధ్యాహ్నం 12:17 మొదటిసారి తిరోగమనం చెందనున్నాడు. అనంతరం మార్చి 21వ తేదీన తెల్లవారుజామున 1:02 తిరిగి సంచారం చేయనున్నాడు. ఈ తిరోగమన కాలం దాదాపు 23 రోజులు ఉంటుంది. రెండో తిరోగమన కాలం జూన్ 29, 2026న రాత్రి 11:05 ప్రారంభమై జూలై 24, 2026న ఉదయం 4:27 ముగుస్తుంది. ఇది దాదాపు 25 రోజుల పాటు ఉంటుంది. ఆ తర్వాత అక్టోబర్ 24, 2026 మధ్యాహ్నం 12:41 ప్రారంభమై నవంబర్ 13, 2026న రాత్రి 9:22 ముగుస్తుంది. ఈ సమయంలో వ్యాపారులకు అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. అందులో మొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి బుధుడి తిరోగమనం వల్ల సానుకూల ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి రాబడి వచ్చే అవకాశం ఉంది. మీరు కెరీర్ పరంగా మంచి పురోగతి సాధిస్తారు. అంతేకాదు, ఆకస్మిక ధనలాభం కలగనుంది. ఉద్యోగులకు కార్యాలయంలో వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు దేశం లేదా విదేశాలలో కూడా ప్రయాణించే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు ఆదాయం పెంచుకునే అవకాశం ఉంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ పెండింగ్ పనులన్నీ పూర్తయ్యే అవకాశం ఉంది. రెండవది మిథున రాశి. మిథున రాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు. కొత్త ఏడాదిలో బుధుడి తిరోగమనం సందర్భంగా మిథున రాశి వారికి అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. ఉద్యోగులు ఉన్నతాధికారుల నుంచి మద్దతు పొందుతారు. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ కాలంలో మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు. వ్యాపారులు కొత్త ప్రాజెక్టులు ప్రారంభించే అవకాశం ఉంది. మీ ఆదాయం పెరుగుతుంది. మీరు చేసే ప్రయత్నాలన్నింటిలో మంచి ఫలితాలు వస్తాయి.
మీ కుటుంబ జీవితంలో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి ఫలితాలు వస్తాయి. మీరు లక్ష్యాలను చాలా వేగంగా సాధిస్తారు. అంతేకాదు, ఈ కాలంలో మీరు డబ్బు ఆదా చేస్తారు. మూడవది కుంభరాశి. కుంభరాశి వారికి బుధుడి తిరోగమనం వల్ల అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ కాలంలో మీరు కొత్త వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఉద్యోగులకు అనేక విజయాలు లభించే అవకాశం ఉంది. మీ శత్రువులు బలహీనపడతారు. మీకు కొత్త ఆదాయ వనరులు లభిస్తాయి. వ్యాపార లావాదేవీలను విస్తరించే అవకాశం ఉంది. కెరీర్ పరంగా మంచి పురోగతి లభిస్తుంది. మీకు కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయి. ఈ కాలంలో మీరు మంచి రాబడి పొందుతారు. ప్రశాంతమైన జీవితాన్ని గడపడం వల్ల చాలా సంతోషిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. దీని ద్వారా మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.